మహామూర్ఖురాలివి, అంటే నీకు ప్రమాదం జరుగుతోంది అన్నదట. ఈ విధంగా ఆమె విపరీతమైనటువంటి మాటలు మాట్లాడింది. విపరీతమైన మాటలు మాట్లాడి జ్ఞాతిదాసి యతో జ్ఞాతా, జ్ఞాతి యొక్క దాసి అంటే ఈ కౌసల్యాదేవి యొక్క సవితి అయినటువంటి కైకేయి యొక్క దాసి అయినటువంటి ఆమె ఈ వచ్చిందట. వచ్చి ఈ విధంగా మాట్లాడి చెప్తోంది. మంధర చెప్తోంది, ఉత్తిష్టమూఢే కింశేషే భయం త్యక్త్వా, నీ కొంపలారిపోయి తగలబడుతుంటే, నీకు ప్రమాదం వస్తుంటే ఇప్పుడు భయాన్ని వదిలిపెట్టి ఎందుకు ఆనందంగా ఉంటావు అని చెప్పిందట. చలం హితవ సౌభాగ్యం, నీ సౌభాగ్యం అడుగంటిపోయింది, రేపటి నుంచి నీ ముఖం చూసేవాడు ఉండడు, ముసలి మహారాజు కూడా రేపటి నుంచి నీ దగ్గరికి రాడు, చక్రవర్తి చక్రవర్తి తల్లి అయినటువంటి కౌసల్యా మందిరంలో నుంచి బయటికి రాడు. చలం హితవ సౌభాగ్యం నద్యా స్తోత్ర ఇవ, రేపటి నుంచి నిన్ను పొగిడేవాడు ఉండడు, నిన్ను ఏమి మహారాణి అని పిలిచేవాడు కూడా ఉండడు. ఏవ ముక్తాదు కైకేయి రుష్టయా పరుషంవచ కుబ్జయా పాపదర్శినా, పాపదర్శిని పాపం మాత్రమే ఆలోచించేటువంటి, పాపము వెతుక్కోని మరి దుష్ట చారిత్ర కలిగినటువంటి ఆ కైకేయి ఆ మంధర మాట్లాడితే అప్పుడు చెప్తోంది, రామం దశరథో రాజా యవ్వరాజ్యే అభిషిచ్యతి, యవరాజ్య పట్టాభిషేకం అనే మాట రెండోసారి తలుచుకొని చాలా ఆనందపడినటువంటి కైకేయిని చూసి మంధర అంటోందిట, ఓహో తవ దుఃఖ తవ దుఃఖేన కైకేయి మమ దుఃఖం మహద్భయం, ఇంత కష్టపడి ఇంత ఒప్పుతూ రోపుతూ దమ్ము వస్తోంది, నేను ఎందుకు వచ్చానో తెలుసా అమ్మా, నువ్వు నాకు ప్రాణం, నువ్వు నాకు దేవత, నీ సుఖమే నా సుఖం, నీ దుఃఖమే నా సుఖం. ఎగదోసేవాడు బత్తిలు వేసేవాడు ఇట్లాగే ఉంటాడు కదా. కైకేయి ఏమనుకుంటున్నావు, తవ దుఃఖేన కైకేయి మమ దుఃఖం, నీ కష్టమే నా కష్టంగా భావనించా కనుక నువ్వు నువ్వు సుఖపడితేనే నాకు, నీకు లేని ఐశ్వర్యం నాకొద్దు, నువ్వు ఇచ్చిన నగ నాకు నగలు అక్కర్లేదు అని చెప్పి వదిలేసిందట. ధర్మవాది శటోభర్త శ్లక్లవాది చ దారుణ, నీ భర్త గురించి చాలా గొప్ప గొప్పగా మాట్లాడావు, నీ భర్త అయిన దశరథ మహారాజు అబద్ధాల కోరు, దుష్ట స్వభావం కలవాడు, వంచనా స్వభావం కలవాడు, మోసగాడు, ఇన్ని మాటలు మాట్లాడేసి ఇన్ని మాటలు మాట్లాడి అపహవ్యతే దుష్టాత్మ భరతం తవ బంధుషు. చివరికి ఏమంటున్నావు, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ప్రస్తుతం నీ కుమారుడు భరతుడు లేని సమయంలో రాజుగారు ముసలాయన కూర్చొని ఈ ముహూర్తం పెట్టాడంటే మిమ్మల్ని మోసం చేయడానికే. ఒక పని చేయి, ఆ మీ మీ పుట్టింట్లో తల్లిగారింట్లో ఉన్న భరతుడిని అక్కడి నుంచే అక్కడికి అడవికి పంపించేయి. ఈ అడవి అనే మోటివేషన్ అనమాట. అంటే ఆయన్ని కాదు ఈయన్ని పంపుతారని చెప్పాలి కదా ఆమె, అందుకని మోటివేషన్ చేస్తోంది. తల్లిగారింట్లో ఉండేటువంటి నీ కుమారుడు భరతుడిని మళ్ళీ ఇక్కడికి వస్తే ప్రాణభయం, ఎందుకంటే చంపేస్తారు, ప్రాణభయం ఉంటుంది కనుక అక్కడి నుంచి అడవిలోకి పంపించేయి. ఎందుకంటే ఇక్కడికి వస్తే కౌసల్యాదేవి నీ మీద ఉన్న కోపంతో నీ కుమారుడికి ఏదన్నా ప్రమాదం చేసే అవకాశం ఉంటుంది, ప్రాణం బతికుంటే ఏదైనా చేయవచ్చు. పరం విస్మయమాగత, ఆశ్చర్యపోయింది.
రామ అని అప్పుడు కైకేయి చెప్తోంది, రామచంద్రమూర్తి నాకు భరతుడి కంటే గుణవంతుడే, నన్ను చిన్నప్పటి నుంచి అమ్మ అమ్మ అని నా చుట్టూ తిరిగిన వాడు రాముడి కంటే భరతుడి కంటే ఎక్కువ రామచంద్రమూర్తి నా చుట్టూ తిరిగాడు. రాముడికి ఏ కొంచెం మేలు జరిగినా నేను ఆనందపడతాను. అసలు ఈ ఆలోచన నాకే ఎందుకు ముందు రాలేదు? రాజుగారు చెప్పడం ఏంటే, ఆయన చెప్పినా చెప్పకపోయినా మంచి పని కనుక, మంచి పని ఎప్పుడు తెలిసినా మంచిదే కనుక నాకు అంటే చెప్తే అప్పుడు ఎప్పుడో కాదమ్మా రేపే ముహూర్తం అన్నదట ఆ కుబ్జ సా. అప్పుడు వెంటనే ఏమన్నదట, వెంటనే మాట్లాడుతోంది మంధర చెప్తోంది, ప్రమాదం జరుగుతున్నప్పుడు కూడా ఎవరైతే మూఢత్వంలో ఉంటారో ఆ మూఢత్వం చాలా ప్రమాదం. అంటే అప్పుడు ఆమందట, రామం దశరథో రాజా యవ్వనే అభిషిచ్యతి, బానే ఉంది బానే ఉంది, ఒక్క విషయం గుర్తుపెట్టుకో మంధర, నువ్వేదేదో చెప్తున్నావు, ఏమన్నావు? రామచంద్రమూర్తికి ఇప్పుడు రాజ్యం వచ్చింది, నా కుమారుడికి రాజ్యం లేదన్నా, ఒక వంద సంవత్సరాలు రాజ్యం చేసిన తర్వాత తప్పకుండా భరతుడు కూడా రాజు అవుతాడు కదా అన్నది. ఎవరు? కైకేయి. అప్పుడు వెంటనే మందర అనుకుందిట, నేను మెల్లిగా ఆశ చూపిస్తే ఈమెలో ఆశ అత్యాశగా మారుతోంది, దీన్ని కొంచెం వృద్ధం చేద్దాం అంటే ఇప్పుడు రాజు రాముడు రాజు కావాలనే కోరిక ఇప్పుడు ఉంది, వంద సంవత్సరాల తర్వాతన్నా తన కుమారుడు రాజు కావాలనే కోరిక ఉంది కనుక ఆ వంద ఎందుకు, ఆ వంద అవసరం లేదు, ఇప్పుడే వస్తుందన్నట్టుగా వెంటనే అంది. మంధరాయా వచం శృత్వా శయాన ఈ విధంగా మాట్లాడుతూ కైకేయి యొక్క నిర్మల స్వభావంతో మాట్లాడిందండి. ఇదంతు మంధరే వాక్యం ఆఖ్యాహి పరమం ప్రియం, ప్రియమైనటువంటి తన రామచంద్రమూర్తికి సంబంధించిన శుభవార్త విన్నటువంటి ఆమె రామేనా భరతేనాహం విశేషే నోపలక్ష్యతే, నాకు రాముడికి లక్ష్మణుడు రాముడికి భరతుడికి మధ్యలో వ్యత్యాసం తెలియదే అంది. కౌసల్య కైకేయి చెప్పిన మాట ఏంటంటే, నాకు రాముడికి లక్ష్మణుడికి మధ్యలో రాముడికి భరతుడికి మధ్యలో నోపలక్ష్యతే భేద దృష్టి నాకు లేదు. రామం రాజ్య రాముడు రాజ్యం చేస్తే వంద సంవత్సరాల తర్వాత అన్నా నా నా కొడుకు రాజు అవుతాడంటే అప్పుడు వెంటనే నువ్వు బాలిసవి, మూర్ఖురాలివి, తెలియని పసిపిల్లదానివి, ఏమీ తెలియదు నీకు, నేను చెప్తాను విను. ఒకసారి రాజ్యం చేస్తే ఒకటి గుర్తుపెట్టుకో, దశరథ మహారాజు చక్రవర్తి అయితే దశరథుడు కుమారుడు మళ్ళీ చక్రవర్తి అయ్యాడా, లేకపోతే దశరథుడు తమ్ముడో అన్ననో చక్రవర్తి అయ్యాడా? కనుక ఒకడు రాజు అయితే వాడి తర్వాత వాడి కొడుకే రాజు అవుతాడు, కానీ తమ్ముళ్ళు అన్నలు బావమరుదులు రాజులు కారు. కనుక పిచ్చిదానా ఇప్పటికైనా తెలుసుకో అంటే అప్పుడు కొంచెం బుర్ర తిరిగిందట. ఎందుకు? మంధర దుష్ప్రభ దుష్ దుష్ప్రబోధం ఏదైతే చేసిందో ఆ ప్రభావం సరస్వతీదేవి యొక్క మాయ చేత ఆ కైకేయిలో కూడా మాయ ఆవరించింది, మాయ ఆవరించిందట. దీనికే ఒక అద్భుతమైన అధ్యాత్మ రామాయణంలో ఒక అద్భుతమైన కథ ఉంది. ఎవరికి తొందర లేదు కదండి, కొంచెం ఎక్కువ సమయం తీసుకుంటున్నా, ఎందుకంటే ఈరోజు మొత్తం అయోధ్యాకాండ అయిపోవాలి కనుక. అధ్యాత్మ రామాయణంలో ఒక అందమైన మాట చెప్పారు. ఇట్లా వశిష్ఠుడు వచ్చి రామచంద్రమూర్తికి ముహూర్తం చెప్పి, నాయనా ఇట్లా ఉపవాసం చేయి, నేల మీద పడుకో, బ్రహ్మచర్యం చెయ్యాలి ఈరోజు నువ్వు అని చెప్తే అప్పుడు వెంటనే ఆయన వెళ్ళాట. వెళ్ళేటప్పటికీ అంతఃపురంలో లోపలికి వచ్చేటప్పటికి నారద యోగీంద్రుల వారు వచ్చారట. బ్రహ్మగారు పంపించారట, అరే నాయనా వెళ్ళు, ఆ రామచంద్రమూర్తికి ఏమైంది, ఆయన తోలిందే మనం కదా వైకుంఠం నుంచి, కొంచెం ఆయన గుర్తు చేసి రారా అని.
అంటే నారద యోగీంద్రుల వారు వచ్చారట. అయ్యా స్వామి ఏమిటిది, మీరు వైకుంఠం నుంచి వచ్చిన నారాయణమూర్తే కదా అంటే, అవునరా నాయనా అన్నట్ట. రహస్యంగా చెప్తున్నా కనుక ఒప్పుకుంటున్నా, పబ్లిక్గా చెప్పొద్దు, పబ్లిక్గా నేను మానవుణ్ణి అని. అంటే ఏమి లేదు, నిన్ను అసలు భూమి మీదకి ఎందుకు పంపించాము, దుర్మార్గుడైన రాక్షస సంహారం, పౌలస్య వధమిచ్చేవా, రావణ సంహారం కోసమే కదా భూమి మీదకి వచ్చింది, మరి నువ్వు చక్రవర్తి అయిపోతే ఎక్కడో లంక ఎక్కడో నువ్వు, ఏమిటిది అంటే అధ్యాత్మ రామాయణంలో చెప్తారు. అంటే రామ్ వాల్మీకి రామాయణంలో రామాయణ రాముడు మానవుడనే, కానీ అధ్యాత్మ రామాయణంలో రాముడు పరతత్వము అని, ఆయన పరబ్రహ్మ అని. అందుకనే అధ్యాత్మ రామాయణంలో అంతా కూడా మహిమలే ఉంటాయి. రామాయణంలో మహిమ ఎక్కడా కనపడదు చూడండి. మనం వెతికి అద్దం పెట్టి భూతద్దం పెట్టి వెతికినా రామాయణ రాముడు లీలలు కనపడవు. అధ్యాత్మ రామాయణంలో మొత్తం లీలలే ఉంటాయి. అందుకనే ఇదే అధ్యాత్మ రామాయణాన్ని తులసిదాసు పా పాటించాడు. అధ్యాత్మ రామాయణం ఆధారం పెట్టుకొని తులసిదాసు రామచరితమానస్ రాశాడు. అందుకనే రామలీల, భాగవతంలో krishna డి లీలలు ఉన్నట్టు రామచంద్రమూర్తి యొక్క లీలల్ని వర్ణించారు. ఇట్లాగే రామ అధ్యాత్మ రామాయణంలో కూడా రాముడికి లీలలు ఉంటాయి. అంటే నువ్వు ఎక్కడా బయటపడకు, నాకు అర్థమైంది, ఒక్క రహస్యం చెప్తా బయట చెప్పకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, మీ నాన్నగారికి చెప్పు. ఏంటంటే వశిష్ఠుడు పెట్టిన ముహూర్తం ఏంటంటే నా అరణ్యవాసానికే కానీ పట్టాభిషేకానికి కాదు. పాపం ముసలాయనకి తెలియక దశరథ మహారాజు బట్టలు చింపుకుంటున్నాడు. వశిష్ఠుడు పెట్టిన ముహూర్తం నా అరణ్యవాసానికే, నువ్వు హాయిగా నిశ్చింతగా వెళ్ళి బ్రహ్మగారికి చెప్పు, నిద్రపోమను, నేనున్నాను కదా, నేను చూసుకుంటానన్నాడు. ఇది అధ్యాత్మ రామాయణంలో ఉండే అందం. ఇక మాట్లాడుతోంది కై మంధర మాట్లాడుతుంటే మంధర యొక్క మాటలు విన్నటువంటి ఆమె ఓహో కొంపలారుతున్నాయని గమనించి, మంధర నువ్వు చాలా చక్కని దానివే, మా తండ్రి గారు కన్యాదానం చేసే సమయంలో అత్తగారింటికి పంపించేటప్పుడు నిన్ను నా వెంట తోలించింది ఎంత మంచి పని చేశాడు, మా తండ్రి చాలా గొప్పవాడే, ఇప్పుడు ఈ ప్రమాదం నుంచి బయటపడాలంటే ఏం చేయాలో చెప్పు. పని మనుషుల్లే కదా మనం అడిగేది, అన్ని సలహాలన్నీ పని మనుషుల్లే అడుగుతాం. ఎవరిని అత్తమామల్ని అసలు అడగం, ఎవరిని అడగం, పని మనుషులే. మనకి ప్రైమ్ మినిస్టర్ ఎవరంటే పని మనిషే. ఈ ప్రతి ఇంట్లో ప్రైమ్ మినిస్టర్ ఉంటుంది, పని మనిషి. అందుకనే రాకపోతే కూడా ఫోన్లు చేసి పిలిపించుకుంటూ ఉంటాం, ఏమో ఎక్కడున్నావు ఎక్కడున్నావు పని ఉంది రమ్మని. మందరిని అడిగిందట, నాకు చాలా ప్రమాదం వచ్చిందని చెప్పావు కనుక నా ప్రమాదం నుంచి బయటపడాలంటే ఏం చేయాలో ఉపాయం చెప్పమంటే, ఏం లేదు, ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకో. నువ్వు గతంలో ఒకసారి యుద్ధ సమయంలో, అంటే దేవతలకి రాక్షసులకు యుద్ధం సమయం జరు యుద్ధం జరుగుతున్న సమయంలో నువ్వు ఏం చేశావు, ఆ రథం నడిపించావు. రథం నడిపిస్తూ ఆ దుర్మార్గుడైనటువంటి ఒకానొక రాక్షసుడు ఎదురైతే అతని బాణాలు వేస్తుంటే ఆ బాణం తగిలితే నీ భర్త అయినటువంటి దశరథ మహారాజు మూర్ఛపోయాడు. ఆ మూర్ఛపోయినటువంటి భర్తని ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడడానికి నువ్వు రథాన్ని యొక్క పగ్గం తీసుకొని రథాన్ని మరలించావు, ఏకాంత ప్రదేశానికి తీసుకెళ్ళి ప్రాణాన్ని నుంచి రక్షి ప్రాణాపాయం నుంచి రక్షించావు.